బీఆర్ఎస్ పాలనలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు నీటి జలాల విషయంలో తీరని అన్యాయం జరిగిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అసెంబ్లీలో ప్రదర్శించిన జగన్ వీడియోకు బీఆర్ఎస్ నేతలు ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. నల్గొండ ప్రజలకు క్షమాపణ చెప్పి కేసీఆర్ నల్గొండలో అడుగు పెట్టాలన్నారు.
మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పాను, మీకు ఏమన్నా నల్గొండ కాదు కదా, నల్ నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్నికలు అరవై రోజుల కింద జరిగిన అధ్యక్ష. ఎంత అధ్యక్ష అధ్యక్ష ఎక్కడ కూడా డిపాజిట్ బొటాబొటి డిపాజిట్ వచ్చాక పదకొండు సీట్లల్లా ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచినంటే నల్గొండ జిల్లాని మోసం చేసిండు.
Please
నల్గొండ జిల్లాని మోసం చేసిండు కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చాను. ఇవాళ అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నాడు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు. ఇవాళ సభలో లేడంటే ముఖం లేక జగదీష్ రెడ్డి గారి గౌరవ శాసనసభ్యుడు ముఖ ముఖంలో లేడు.
please
ఎందుకంటే కేసీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసిండ్రు, దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచినీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తాగిన వాళ్ళు ఇవాళ వీళ్ళ పుణ్యమా అని వ్యవసాయం మర్చిపోండి, తాగేటానికి నీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళు తాగుతూ అధ్యక్ష.
please complete చేయండి. Please please
అందుకనే క్షమాపణ చెప్పాలి. ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నే ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లాలో ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా, మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు.
please please మినిస్టర్ గారు.
Jaganmohan Reddy గారు స్టేట్మెంట్ ఇల్లే, జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ విన్నదా
కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించబోమని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం బీఆర్ఎస్ విజయమన్నారు హరీష్ రావు. బీఆర్ఎస్ నల్గొండ సభ పెట్టినందునే కాంగ్రెస్ ఈ నిర్ణయం తీసుకుందన్నారు.
అప్ప చెప్పమని, శాసనసభలో ప్రాజెక్టులు కేఆర్ఎంబికి అప్పచెప్పమని మేము తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడం అంటే డెఫినెట్గా ఇది తెలంగాణ ప్రజల విజయం, బీఆర్ఎస్ పార్టీ విజయం. మేము రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక ఇవాళ ముందు రోజే ముందు రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు ప్రభుత్వానికి.
సార్? ఒక్క నిమిషం సార్.